హలో.
హలో!
సార్ నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
అదే అండి, మన బ్రదర్‌కి ఆళ్ళకప్పుడే ఫోను చేశాను. మీకు నంబర్ ఇచ్చాను గదా!
ఆ! ఆ!
ఆ! వాళ్ళు కొంచెం ప్రేయర్‌లో ఉన్నాము, బిజీగా ఉన్నాము. తర్వాత ప్రేయర్ అయిన తర్వాత మాట్లాడతాంలెండి అని అన్నారు.
అవును సార్. ఇందాక మా వాళ్ళు చేశారండి.
అవునండి. అవునండి.
ఆ! ఆ! అంటే ఏమన్నా అవకాశం ఉంటే మాట్లాడదాం రమ్మన్నారు.
చాలా సంతోషం సార్.
ఆ! ఆ! అవునండి. అవునండి.
ఇద్దరూ సామరస్యంగా ఎళ్ళినప్పుడు నిజ నిజాలు తెలుసుకొని దానికి తగినట్లు జీవించడం మంచిదండి.
హ్మ్.
ఎవరైనా మీరైనా, మేమైనా మాలో పొరపాట్లుంటే.
ఆ! అంతే కదా సార్. ఇప్పుడు ఎవరి విశ్వాసం వాళ్ళదండి.
హ్మ్. అవునండి.
హ్మ్.
అవును సార్. అవునండి.
అవునండి. అవును.
కానీ మీరు జంతు బలి గురించి అన్నారు గదా! అదే జంతువుల్ని తినకూడదు, హింసించకూడదన్నారు గదా!
అవునండి. అవును.
మరి మనం నమ్మే హిందూ దేవతలకి ఎంతో మందికి జంతు బలులిస్తున్నాం గదండీ!
అది వాళ్ళ మూర్ఖత్వం అండి.
అవునండి సారు.
హ్మ్. వాళ్ళ మూర్ఖత్వం.
హ్మ్.
ఇప్పుడెందుకంటే
ఆ!
బలం ఎవరికి నా దృష్టిలో సార్ ఇప్పుడు ఒక్కొక్కడికి అభిప్రాయం ఉంటది సార్.
అవునండి.
మీ అభిప్రాయం నీది. నా అభిప్రాయం ఏందంటే కష్టపడి పని చేసేవాడు తప్ప కూర్చొని తినేవాడికి జంతువులు అవసరం లేదు.
ఆ! సారు.
జంతు తినాల్సిన అవసరం లేదని జెప్తా. ఇప్పుడు మిలిటరీ వాళ్ళున్నారు సార్.
అవునులెండి. అవునండి.
వాడు మిలిటరీ వాళ్ళు 100 కేజీల గుండెత్తాలి. విమానంలో లోడ్ చేయడానికి.
అవును సార్. హ్మ్. హ్మ్.
100 కేజీలు ఉంటదది.
అవునండి. అవునండి.
ఆ! ఇద్దరు కలిసి లోడ్ జేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ మాంసాహారం తినాలి.
హ్మ్.
చలికి కొండలకెళ్తారండి.
అవునండి సారు.
చలిలో కొండలకెళ్తారు. -10 degrees, 15 degrees, 20 degrees ఉంటది.
అవునండి.
అక్కడ వాడు తట్టుకొని నిలబడాలి మిలిటరీ వాళ్ళు.
అవునండి.
వాళ్ళు తినాలి.
అవునండి. మీరు చెప్పింది కరెక్టే అండి.
అలాంటోళ్ళకి అవసరం తప్ప అలాంటోళ్ళకి అవసరం తప్ప. ఇది నా అభిప్రాయం అండి.
మీ అభిప్రాయం మంచిదని చాలా బావుందండి.
ఆ!
నిజమే.
వ్యవసాయం చేసేవాళ్ళున్నారు. రైతున్నాడు. రైతు దున్నాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లోని ట్రాక్టర్‌లొచ్చినియి. అది అది వేరే విషయం. నేను చెప్తుంది పూర్వం గురించి.
అవునండి. అవునండి.
పూర్వం ఆ! దున్నాలి అంటే రైతే దున్నాలి. లేతే ఎడ్లు దున్నాలి.
అవునండి.
లేతే ఎడ్లు లేకపోతే స్వయంగా ఆయనే నాగలి పట్టుకొని లాగాలి.
అవునండి.
అలాంటోళ్ళకి అవసరం అండి.
అత్యంత కష్టపడే వాళ్ళు వారికి రావాల్సిన శక్తి కోసం అవసరమైతే తీసుకోవచ్చండి.
ఆ! తింటే తప్పు లేదండి. ఊరనే 3 పూట్ల ఇంట్లోంచి కదలకుండా తినేవాడు మాంసం తింటే కొలెస్ట్రాల్ పెరిగి వాడే చచ్చిపోతాడండి.
హ్మ్.
ఇప్పుడు మీరు నేను ఏం చేయక్కర్లా. వాడే ఆటోమేటిక్‌గా చచ్చిపోతాడు కొలెస్ట్రాల్ పెరిగి.
నిజమండి సార్. అవునండి.
ఆ! కొలెస్ట్రాల్ ఇప్పుడు మాంసం అనేది కొలెస్ట్రాల్. ఆ కొలెస్ట్రాల్ కరగాలి అంటే మనం పని చేయాలి.
అంటే సారు అవునండి సార్. చిన్న డౌట్. కొన్ని సందేహాలుంటాయండి మామూలుగా మీరేమైనా అడగమంటే అడుగుతానండి దాదాపు ఏమైనా కొన్ని.
హ్మ్. అయ్యయ్యో! నాకు తెలిస్తే చెప్తాను సార్. నేను చదివింది కూడా ఐదో క్లాస్ అండి. పెద్ద చదువుకోలేదు. అటు తెలిస్తే చెప్తాను.
సార్ మరేం పర్వాలేదండి. చదువు కంటే కూడా ఆధ్యాత్మిక విలువలు అర్థం చేసుకునే మనసున్నప్పుడు మీరు చెప్పగలరండి.
ఆ! ఆ! పర్లేదు సార్. చెప్పండి సార్. నాకు తెలిస్తే చెప్తాను.
ఇప్పుడు దేవుడన్నవాడు ఆయన న్యాయమే చేస్తారు కదండీ.
హ్మ్.
ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేసేవాడు తలపెట్టేవాడు కాదు.
అవునండి. అవును.
కానీ మరి పేదోళ్ళు, ధనికులు అన్నటువంటి ఒకరిని పేద కుటుంబంలోను, ఒకరు ధనికుల కుటుంబంలో, ఒకరు వికలాంగులుగాను అలాగ ఎందుకండి జరుగుతుంది?
హ్మ్. హ్మ్. ఆ! మంచి ప్రశ్న అడిగారండి.
హ్మ్.
ఇప్పుడు హిందూ సిద్ధాంతం ప్రకారం అయితే కర్మ సిద్ధాంతం ఉంటదండి.
అవునండి.
అంటే పోయిన జన్మలో నువ్వు చేసిన పాపాలు, అంత జన్మందు చేసిన పాపాలు అన్నీ కూడా కర్మఫలం అని మేము అనుభవిస్తుంటాం.
నిజమండి. అవునండి. అవును.
ఆ! ఇప్పుడు నేనేదో జన్మలో పాపం చేశా, చచ్చిపోయా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పాపం ఎక్కడికి పోద్ది? మా సిద్ధాంతం అండి ఇది.
అవునండి.
మీ దేవుడంటే తీసేస్తాడు పాపాలు.
అవునండి. అవునండి.
మా మా సిద్ధాంతం అది కాదండి. ఒక్కొక్కడికో ఇంతకు ముందే చెప్పా. ఒక్కోడికి అభిప్రాయం ఉంటది. ఒక్కోడికో సిద్ధాంతం ఉంటదని.
నిజమండి. అవునండి.
మీ సిద్ధాంతం మీకు నా సిద్ధాంతం మీకు నచ్చదు. మీ సిద్ధాంతం నాకు నచ్చదు.
అవునండి. అవునండి.
మా సిద్ధాంతం ఏందంటే, తప్పు చేసిన వాడికి శిక్ష కంపల్సరీగా ఉండాలి అనేది మా సిద్ధాంతం.
హ్మ్. ఉండాలండి. ఉండకుండా ఉండకూడదు. ఎవ్వరికైనా శిక్ష తప్పనిసరి. తప్పుకి తగిన శిక్ష తప్పనిసరండి.
అదే సార్. ఆ! అది మా సిద్ధాంతం అండి. అందుకని ఏం చేస్తాడంటే, ఒకడు కుంటోడుగా పుట్టాడు.
హ్మ్.
వాడు చేసిన పాపకర్మ పోయిన జన్మలోనో, అంతకుముందు జన్మలోనో. అలా కర్మ సిద్ధాంతాన్ని బట్టి మా హిందూయిజం ఎళ్తా ఉంటదండి.
అవునండి.
ఇది నాకు హ్మ్.
అయితే అండి బ్రహ్మ రాత రాసినట్లు మనం జీవిస్తాము అంటారు గదా!
తప్పు సార్. అసలు బ్రహ్మ రాత అనేది లేనే లేదండి. ఎక్కడ వేదాల్లో గాని ఎక్కడ
చాలా బాగా చెప్పారండి. సూపర్ ఫెంటాస్టిక్ ఆన్సర్ అండి. వండర్‌ఫుల్.
ఆ! ఎక్కడ బ్రహ్మ రాత రాశాడు.
ఎందుకంటే ఆయనేం దేవుడేం పిచ్చోడు గాదు. నచ్చినట్టు రాసుకొని పోవడానికి రాతలన్నీ.
సార్, సార్ వినండి సార్. ఒక్క నిమిషం నన్ను చెప్పనీయండి సార్.
చెప్పండి. చెప్పండి.
నేను చెప్పేది మీకు నచ్చింది గదా!
హ్మ్. నచ్చింది సార్.
బ్రహ్మ రాతనేది లేదు సార్. ఎక్కడా కూడా బ్రహ్మ రాశాడని జెప్పి ఏ గ్రంథాల్లో గూడా లేదు.
మరి ఇలా ఎందుకండి అలాగనేత్తారు?
ఇది కర్మ సిద్ధాంతం అని జెప్పి, అంటే నీ కర్మ నువ్వు చేసిన పాపపుణ్యాలు ఎలా ఉంటుందో అలా జరుగుతుంది అని చెప్పడానికి నోటి మాటకి చెప్పిన మాటే. బ్రహ్మ రాత రాస్తాడని జెప్పి.
హ్మ్.
అది నానుడిగా అందరి నోట్లో నానిపోయింది అంతే అది.
హ్మ్.
ఎక్కడా వేదాల్లో గాని, పురాణాల్లో గాని బ్రహ్మ తలరాత రాస్తాడనేది లేదండి.
అవునండి. అవునండి.
అంటే నువ్వు చేసిన పాప ఫలితమే నీ జన్మ జన్మలకి అది వెంటాడుతూ ఉంటుంది.
హ్మ్. అవునండి.
అక్కడి దాకెందుకు సార్, మీరు ఐఏఎస్‌కి ప్రిపేర్ అయ్యారండి. మీరు కష్టపడి ఐఏఎస్ రాస్తే మీరు పాస్ అయితారు గానీ, ఐఏఎస్‌కు చదువుకొని వేరే ఎగ్జామ్‌కి రాస్తే మీరు పాస్ అవ్వరుగా?
హ్మ్. హ్మ్. అవునులెండి. అవునండి.
అలానే నువ్వు చేసిన కర్మలను బట్టే నీ నీ ఫలితం ఉంటది అని చెప్పటానికి ఈ తలరాత సార్ వినండి సార్.
అవునండి. ఇప్పుడు చెడు మీరు చెప్పినట్లు
ఈ తలరాత అనేదాన్ని తీసుకొచ్చారు కాన్సెప్ట్‌ని.
ఓకే అండి.
ఆ! రైట్ సార్ అడగండింకా.
ఇంకోటండి. ఇప్పుడు మీరు చెప్పినట్లు మనం చేసిన కర్మ, మంచి కర్మ చేస్తే భవిష్యత్తులో మంచి అనుభవిస్తాం.
హ్మ్.
ఇంకో మంచి జన్మలో మంచి చోట పుడతాము.
హ్మ్. హ్మ్.
చెడు కర్మ చేస్తే ఆ కర్మను బట్టి మనం పాపం అనుభవిస్తాం కర్మ.
అది ఇది భగవద్గీత చెప్పిందండి. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మరి స్వర్గం, నరకంతో పనేముందండి? ఇప్పుడు పాపం చేశాను కాబట్టి ఇంకో జన్మలో శిక్ష అనుభవిస్తున్నాను.
అవునండి.
ఇంకా అనుభవిస్తున్నాను.
ఆ! హ్మ్.
అప్పుడు స్వర్గం, నరకంతో పనేముందండి? మళ్ళీ పునర్జన్మ అంటూ ఉంటే స్వర్గానికెళ్ళేదెవడు?
హ్మ్.
నరకానికెళ్ళేదెవడు?
ఆ! రైట్ సార్. మంచి ప్రశ్న అడిగారిక్కడ.
ఆ! అవునండి.
చెప్తాను ఇనండి సార్.
హ్మ్.
ప్రతి మనిషి గూడా తప్పులు చేస్తుంటాడు, ఒప్పులు చేస్తుంటాడు.
హ్మ్.
ఓకేనా? దేవుళ్ళని గూడా పూజిస్తుంటాడు. అలా మాకు చాలా లోకాలున్నాయండి. 14 లోకాల దాకా ఉన్నాయి మాకు.
<unintelligible> ఆ!
హలో!
అవునండి. అవునండి. అవునండి.
మాకు 14 లోకాలున్నాయండి.
ఏ ఏ లోకాలు చెప్పగలరా సారు?
నువ్వు తల్లిదండ్రుల్ని సేవించి పుణ్యం కట్టుకున్నావనుకో పితృలోకానికెళ్ళిపోతావు.
ఆహా!
లేదు దేవీ దేవతలను పూజిస్తే నువ్వు దేవలోకం ఎళ్ళిపోతావు.
ఆ!
లేదు ఒక విష్ణువుని మాత్రమే లేకపోతే శివుడిని వీళ్ళని ఆరాధిస్తే నువ్వు మోక్షానికెళ్ళిపోతావు. నీకు పునర్జన్మ ఉండదు. అంటే నువ్వు ఎటువంటి పాపము చెయ్యకుండా దేవుణ్ణి కోరుకుంటే దేవుడు మోక్షం ఇచ్చేస్తాడు.
ఆ!
ఇంక నీకు పూర్వజన్మ ఇంక ఆత్మకి మోక్షం వస్తుంది కాబట్టి ఇంక జన్మ అనేది ఉండదు.
అవునండి.
ఆ! ఇది సార్ మా సిద్ధాంతం.
అవునండి సారు. మరి 14 లోకాలంటే కొంచెం ఆశ్చర్యంగా ఉందండి.
హ్మ్. హ్మ్.
అయితే మంచి మంచి, చెడు.
సార్ ఇప్పుడు నేను ఇంతకు ముందే చెప్పా.
ఆ!
మీకు నచ్చింది నాకు నచ్చదు. నాకు నచ్చింది మీకు నచ్చదని.
సార్ కొన్ని విషయాలు మనకు నచ్చకపోయినా నిజం అన్నది చేదుగా ఉన్నా
మీకది నచ్చకపోయినా నాకెందుకు చెప్పండి? నా పుస్తకంలో రాసి నేను జెప్పా. మేరీ కన్య అని మీరు నమ్ముతున్నారు. మరి కన్య అని ఎవడు సర్టిఫికేట్ ఇచ్చాడు నేను అడిగాననుకోండి ఎట్లా ఉంటది మీకు? ఎవరిచ్చారు సర్టిఫికేట్? మేరీ కన్య అని ఎవడిచ్చాడండి సర్టిఫికేట్?
దేవుడే రాయించాడు కదండీ గ్రంథంలో.
మరది ఇక్కడ కూడా అంతే. దేవుడే రాయించాడు 14 లోకాలున్నాయని జెప్పి. అర్థమైందా? అంటే మీకొక న్యాయం మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం కాదు. అందరికి ఒకటేనండి. దేవుడు రాయించాడు కాబట్టి నమ్మాలి మనం అంతే అది. ఓ హ్మ్.
సరే సార్. ఇప్పుడు సరే అంటే కొన్ని లాజిక్‌గా ఉండాలండి. సరే మంచిదే మీరన్నట్టు.
అది నీకు నచ్చ లాజిక్ అంటే ఇప్పుడు నీకు నచ్చింది లాజిక్ అయితే ఎట్లయిద్ది? నీకు నచ్చింది లాజిక్, నీకు నచ్చదు.
సార్ దేవుడనుకుంటే కన్యక కడుపులో నుంచి పుట్టడా అండి?
ఆ! ఏంటండి?
మీరు నేనైతే తల్లిదండ్రుల
అసలు కాదండి. నేను ఒక మాట అడుగుతున్నాను. దేవుడు కన్య ఎందుకు కావాలండి? కన్య అనే అమ్మాయి ఎందుకు కావాలి? పెళ్లైన స్త్రీలు పనికిరారా? ఆల్రెడీ ఒక అతను పెళ్లి చేసుకొని యోసేపుతో ఆమె పెళ్లి పాపం నిశ్చితార్థమై ఆమె రెడీగా ఉంటే, ఈయనొచ్చి నేను కడుపు చేశాను, నేను పిల్లల్ని పుట్టిస్తాను ఎంత మటుకు న్యాయం?
ఆ!
ఏమన్నా అడిగిందా? ఏమన్నా మేరీ అడిగిందా? ఏమండి నాకు పిల్లలు కావాలి, దేవుడా వచ్చి నాకు గర్భం చేయమని అడిగిందా అండి? ఒక స్త్రీ గర్భం ఆ!
దేవు ఏవండీ మీ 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 ఇంట్లో ఉన్న వస్తువుల పైన మీకు అధికారం ఉందా లేదా?
ఉంటదండి. అది నా చెల్లి ఇప్పుడు నా చెల్లెలో లేకపోతే నా అక్కో ఉంది. దాని మీద అధికారం ఉందని చెప్పి నేను దాని మీద పడతానా?
అలా తప్పు వ్యవహారం చేయలేదు కదండీ అక్కడ.
మరి అదే ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ఇప్పుడు పరిశుద్ధాత్మ ఎవరు? అందరూ దేవుడని చెప్తుంటారు. అలానే యెహోవా ఎవరు?
హ్మ్.
దేవుడు. దేవుడు మేరీ గర్భం చేయటం ఇది ఎంత మటుకు కరెక్ట్ అది?
అయ్యో! ఆయన గర్భం చేశాడన్న తప్పండి సారు.
ఆ! ఆ!
ఆయనే దేవుడే కుమారుడిగా అవతరించాడండి.
ఇప్పుడు సార్ మేరీ ఇప్పుడు యేసు తండ్రి ఎవరు సార్ మీ లెక్క ప్రకారం?
ఏవండీ దేవుడు ఒక్కడే యెహోవా.
సార్ నేనేం ఇప్పుడు కాదండి, నేనేం కాదనలేదు.
పాతకాలంలో యెహోవా.
దేవుడు ఒక్కడే. నేనేం ఇద్దరు, ముగ్గురు, 10 మంది అనలా.
హ్మ్.
యేసు తండ్రి ఎవరు?
హ్మ్. యేసు తండ్రి యెహోవా అని అంటే పరలోకాన్ని చూపిస్తారండి. వాస్తవానికి యేసు వేరు కాదు, యెహోవా వేరు కాదు.
సార్ బైబిల్‌లో యేసు తండ్రి యెహోవా అని మీరు చూపిస్తారండి ఎక్కడైనా నాకు?
అంటే అది మనం అర్థం చేసుకోవడం మిస్టేక్ అండి.
తప్పు సార్ అది. ఇప్పుడు మీ మీ తండ్రి గారి సర్టిఫికేట్ మీ మీ తండ్రి గారి పేరు మీ మీ సర్టిఫికేట్‌లో ఉందా అండి? మీరు 10థ్, ఇంటరో, డిగ్రీ చదివి ఉంటారు. ఉందా?
ఉందండి.
ఆ! మీ మీ ఇంక మీ చుట్టాలు గాని, మీ చుట్టాలకు గాని, వాళ్ళ పిల్లలకి గాని, వాళ్ళ తండ్రి పేరు సర్టిఫికేట్‌లో ఉందా?
ప్రతి మనిషికి ఉంటదండి. ప్రతి మనిషికి ఉంటుందండి. ప్రతి మనిషికి ఉంటుంది.
ఉంటుంది గదా! శభాష్! మంచి ఆన్సర్ జెప్పారు. మరి కొత్త నిబంధనలో యేసు తండ్రి పేరు యెహోవా అని ఎందుకు లేదండి ఎక్కడా కూడా?
హ్మ్.
అంటే ఈ శిష్యులు కూడా కనీసం సరే యేసు అంటే ఆయన తండ్రి పేరు చెప్పడానికి కొంచెం గౌరవప్రదంగా చెప్పలేదు. బానే ఉంది. తండ్రి కాబట్టి నా తండ్రి పేరు నేను చెప్పుకోవాలని గౌరవంతో ఉండొచ్చు. మరి ఏ శిష్యులు ఎక్కడా కూడా 12 మంది శిష్యులు బోధ చేసేటప్పుడు ఈయన యేసు తండ్రి బలానా అని గాని, లేకపోతే యేసు దేవుడు ఈయన అని చెప్పి ఫలానా ఎక్కడా ఎందుకు చేయలేదండి? పాత నిబంధన తీసి పక్కన పడేస్తే.
సార్ దానికి నేను మీకు చెప్తానండి. ఇప్పుడు తండ్రి వేరు కాదు, కుమారుడు వేరు కాదండి.
ఆ! నేను అది కాదండి అడుగుతుంది. మీకు అర్థం <chuckles> తండ్రి కుమారుడు వేరని సార్ సార్ నా ప్రశ్న మీరు వినట్లేదు.
అహా! ఇప్పుడు మీరు నేను వేరు వేరుగా చెప్పండి సారు.
నా ప్రశ్న మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
చెప్పండి. చెప్పండి.
తండ్రి కుమారుడు వేరనట్లేదు నేను.
ఆ! వేరు కానప్పుడు మళ్ళీ వేరు వేరుగా ఎలా రాస్తారండి?
తండ్రి అసలు పక్కన పాత నిబంధన సార్ సార్ నా ప్రశ్న వినండి. పాత నిబంధన పక్కన పెడదాం కాసేపు.
ఆ! హ్మ్. హ్మ్.
పాత నిబంధన కొట్టేశారంటున్నారు చాలా మంది, దాన్ని పక్కన పడేస్తున్నారు. ఇప్పుడు మీరు తీసుకొచ్చి నాకు బైబిల్ ఇచ్చారండి కొత్త నిబంధన.
హ్మ్. హ్మ్.
నేను మొత్తం చదివాను సార్. ఏది?
చాలా సంతోషం అండి.
ఆ?
చాలా సంతోషం అండి. చాలా సంతోషం.
ఆ! చెప్తున్నా వినండి సార్.
హ్మ్.
ప్రకటన గ్రంథం దాకా చదివా. మార్కు సువార్త, మత్తయి సువార్త ఇయన్నీ చదువుకుంటూ వచ్చా.
హుహు.
లూకా సువార్త, యోహాను సువార్త అన్నీ చదివా.
హ్మ్.
ప్రకటన గ్రంథం దాకా.
హ్మ్. ఆహా! ఆహా!
చదివితే ఇప్పుడు నా తండ్రి, నా తండ్రి అని ఎవరా తండ్రి? పేరేంటి? పాత నిబంధన కొట్టేసాం.
అంటే
పక్కన పడేసాం. ఇప్పుడు కొత్త నిబంధన అందరికి పంచుతున్నాం.
అవునండి.
మరి ఇప్పుడు నేను కొత్త యేసు తండ్రి ఎవరని నేను ఎట్లా గ్రహించాలి? ఎవరైనా చెప్తే తెలుసుకోవాలి. అదెలా ఇప్పుడు గ్రంథంలో ఉంది నేను తెలుసుకోవాలి గానీ, వాడెవడో వచ్చి నాకు చెప్పడం ఇది ఎంత మటుకు కరెక్ట్? ఇది ఆలోచించండి లాజిక్కు.
అంటే గ్రంథంలో ఉన్నది మనం అర్థం చేసుకునే తీరు ఉండాలి గదండీ!
తండ్రి పేరు రాయకుండా గ్రంథం అనే అక్కడ తండ్రి పేరు అసలు మెన్షన్ చేయకుండా మనం ఎలా తెలుసుకుంటాం సార్?
సార్ అందులో ప్రతీది అందులో మరుగైనదేది ఉండదండి.
సార్ ఇప్పుడు మీరే అన్నారు లాజిక్ అన్నారు.
మనం అర్థం చేసుకోవడంలో హ్మ్.
తండ్రి పేరు పుస్తకంలో రాయకుండా, ఇప్పుడు తండ్రి పేరు సర్టిఫికేట్‌లో లేకుండా ఉత్త తండ్రి అని రాస్తే సరిపోద్దా అండి? ఆలోచించండి మీరు, నీతి న్యాయంగా ఆలోచించండి. అది రాయకపోవటం నేను చెప్పేది
సార్ ఖచ్చితంగా మనం న్యాయమే ఆలోచించాలి. మనం మంచిగా ఆలోచించాలి.
అవును సార్.
మనం యదార్థంగా ఉన్నదున్నట్టే ఆలోచించాలి.
నేనిప్పుడు నేను చెడ్డగా ఆలోచించట్లా.
ఆ!
నేనేం దాన్నేం తప్పు పడతల్లా.
హ్మ్. అవునండి.
నేను అడిగే ప్రశ్న ఏందంటే అసలు తండ్రి పేరు రాయి ఇప్పుడు అప్పుడు నిర్గమకాండంలో ఒక మాట ఉంటదండి.
హ్మ్.
యెహోవా నామం నిత్యము ఉండాలి. ఆ నామాన్ని తీసేయొద్దని కూడా యెహోవా చెప్తాడు పాత నిబంధనలు. మీకు ఐడియా ఉందా?
ఆ! ఉంటదండి.
మరి ఆయన నిత్యము ఆయన నామం ఉండి యెరూషలేములో నిత్యము ఆయన నామం ఉండాలన్నప్పుడు, నా నామం తీసేయకూడదు, నా నామం నిత్యము ఉండాలి అన్నప్పుడు, మరి కొత్త నిబంధనలు ఎందుకు తొక్కేశారండి ఆయన నామం?
హ్మ్. హ్మ్.
ఆయన నామం ఎందుకు ఉచ్చరించలేదు ఎక్కడ ఎవరు కూడా? సరే యేసంటే ఆ తండ్రి అన్నాడు, ఓకే. యాక్సెప్ట్ చేద్దాం. మరి 12 మంది శిష్యులు కూడా మొత్తం 13 మంది శిష్యులండి. ఒక శిష్యుడు యూదా తప్పు చేశాడు కాబట్టి ఆయన అరెస్ట్ చేయించాడు కాబట్టి ఆయన
సార్ యేసు ప్రభువు రానంత వరకి యెహోవా నామంతోనే పనుందండి. ఎప్పుడైతే యేసు ప్రభు నామంలో ఆయన దిగివచ్చాడో ఆ తర్వాత దాంతో పని లేదండి.
సార్ ఇప్పుడు ఆయనొచ్చింది తండ్రి సువార్త చెప్పడానికి, ఆయన సువార్త ఆయన చెప్పడానికి వచ్చాడా అండి?
తన రాజ్య సువార్తని తను చెప్పడానికి వచ్చాడండి.
సార్ ఎందుకు సార్ మీరు బైబిల్ మీకు కంప్లీట్‌గా తెలీదండి. ఆయన భూమి మీదకొచ్చింది దేవుడి సువార్త ప్రకటించడానికండి.
సార్ సరే సార్, క్షమించండి.
ఆయన సువార్త చెప్పుకోవడానికి గాదు.
సార్ అందులో దేవుని ఆత్మ, నరుని ఆత్మ ఉంటది కదండి.
దేవుడు రాజ్యం నేను చెప్తాను ఇనండి. దేవుడు రాజ్యము సమీపించుచున్నది. అందరూ మారు మనసు పొందండి అని చెప్పడానికొచ్చాడు. నేను దేవుణ్ణి నన్ను పూజించండి అని ఎక్కడ చెప్పలేదండి.
హ్మ్.
అర్థమైందా సార్? ఆయనొచ్చింది దేవుడి పని మీదొచ్చాడు. ఆయన పని మీద భూమి మీదకి రాలేదాయన. తండ్రి పంపించాడాయన్ని.
అది శరీరధారిగా ఉన్న యేసుప్రభు మాట్లాడిందండి అది.
అదే సార్. ఇప్పుడు సరే పరలోకం వెళ్ళాడు సార్. ఏం చేశాడక్కడ? ఆయనకేం పవర్స్ ఉన్నాయి చూపించండి నాకు. ఆయనకేం పవర్స్ ఉన్నాయి పరలోకంలో? పరలోకంలో ఏం పవర్స్ ఆయన ఏం పవర్స్ చేసి చూపించండి. ఆయనకేం పవర్స్ ఆయన ఏం చేశాడు?
సరే అండి సార్. చాలా చాలా వండర్‌ఫుల్‌గా అడుగుతున్నారు మీరు.
ఇప్పుడు మీరు హ్మ్.
మంచిది. నేను మీకు సమాధానం చెప్పగలిగిన మా బ్రదర్స్‌ని మాట్లాడి కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని కాన్ఫరెన్స్ పెడతానండి.
హ్మ్.
ఆళ్ళతో మాట్లాడిస్తానండి.
ఆ! సరే నాతో అయితే సార్ నాతో ఖచ్చితంగా అండి.
ఒకవేళ డౌట్స్ ఉంటే క్లారిఫై చేపిస్తానండి. హ్మ్.
మీరు నిజాయితీగా ఆలోచించుకోండి సార్. ఏదో మిమ్మల్ని మీరు మోసం నేను మిమ్మల్ని మోసం చేయాలని తలుచుకోలేదు. ఎందుకంటే మీరెవరో పాపం.
లేదు సార్. మీ ప్రవర్తన, మీ మర్యాద, మీ తీరు నాకు తెలుసు. అర్థమైందండి.
ఆ! ఆ!
చాలా సంతోషం.
మిమ్మల్ని ఒక్క నిమిషం.
నేనైతే మిమ్మల్ని బట్టి నేను ఫీల్ అవ్వలేదు.
ఆ! నన్ను చెప్పనీయండి సార్. మీ గ్రంథాన్ని ఎత్తి చూపటమో, లేదా దాంట్లో ఉన్న లోపాలు చెప్పటమో కాదు.
ఆ! హ్మ్.
ఖచ్చితంగా దేవుడి పేరు రాయకపోవటమే మహా తప్పండి అది. యెహోవా పేరు కొత్త నిబంధనలో రాయకపోవటం చాలా అది ప్రవక్తలు మరి తెలిసి చేశారో తప్పు తెలియక చేశారో నాకైతే తెలీదు గానీ, ఆయన పేరు రాయకపోవటం అసలు ఆయన ఏం చెప్పాడండి?
హ్మ్.
దేవుళ్ళకి దేవుడిని యెహోవా దేవుడు.
అవునండి.
దేవుళ్ళకి దేవుడు ఎవరండి?
యెహోవా.
మరి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారండి అర్థం? దాని అర్థం ఏంటి? ఎంతమంది దేవుళ్ళు, దేవతలు ఉన్నారు ఇంకా ఈ భూ ప్రపంచంలో? ఆకాశంలో ఎంతమంది చాలా మంది ఉన్నట్టేగా?
ఉన్నట్టే అండి. నిజమే. మీరు చెప్పిన పాయింట్ అయితే మా పాస్టర్ కూడా ఒకరి మాట అన్నారు.
ఆ! మరి ఆయన పేరు అక్కడ అసలు తండ్రికి ఆ!
ఆహ్, దేవుళ్ళలో నీ వంటి వాడు లేడు. స్తుతిగీతం బట్టి మహనీయుడు అని, ఆరాధనకు యోగ్యుడు అని అంటారు. అవును.
ఇప్పుడు ఆ! ఆ! ఇప్పుడు అంతా చేసింది కూడా సృష్టి. ఇప్పుడు ఇంకో విషయం ఉంటది. కొలస్సీలు 1:15లో ఉంటదండి.
హ్మ్. హ్మ్.
ఒక వచనం ఉంటది చదవండి మీరు.
చదవమంటారా ఇప్పుడండి?
ఆ! చదవండి. ఒకసారి తీసి చదవండి. కొలస్సీలు 1:15 ఎవరి గురించి చెప్పిందో మీరు చెప్పండి చాలు నాకు.
సార్ ఒక్క సెకండ్ అండి. ఒక్క సెకండ్.
హ్మ్. హ్మ్. తీయండి సార్. ఒకసారి తీయండి. మీకు 2, 3 వచనాలు చూపిస్తాను.
హ్మ్.
నేను చెప్పింది తప్పు అంటే మీరు నిజాయితీగా ఆలోచించాలా.
సార్ కొలస్సీ 1:15
1:15 అండి. ఆ!
చదువుతున్నానండి.
చదవండి సార్.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
హ్మ్. ఆ! ఏంటి సార్ దీనర్థం? ఇది ఎవరి గురించి చెప్పింది ఏమైనా ఐడియా ఉందా?
అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
హ్మ్.
ఇంకా దేవుడు అంటే ఆది సంభూతుడే కదండి.
కాదు, కాదు సార్. నేను చెప్తాను వినండి సార్.
చెప్పండి.
మీకు నిజంగా బైబిల్ తెలీదు నేను చెప్తా. ఆది సంభూతుడు అంటే మొట్టమొదటిగా పుట్టినవాడు అని అర్థం అండి. సరేనా?
అవునండి. అవునండి.
ఈయన ఇది యేసు ప్రభు గురించి రాసిన వాక్యం ఇది.
ఓకే అండి.
అంటే మొట్టమొదటిగా పుట్టాడు ఈయన.
హ్మ్. హ్మ్.
పుట్టించింది ఎవరు? దేవుడు. మరి ఇప్పుడు యెహోవా ముందున్నాడు, యేసు ముందున్నాడంటే మీరేం సమాధానం చెప్తారు?
యెహోవాగా మనకు మొదట పరిచయమైనారండి. తర్వాత యేసుక్రీస్తుగా పరిచయమైనారండి.
మరి కదా! మరి తండ్రి అయిన పేరు అసలు ఆయనే ముందర ఇప్పుడు ఆయనకి ఇప్పుడు యెహోవా పుట్టినట్టు ఎక్కడైనా బైబిల్ నుంచి ఒక ఆధారం మీరు చూపించగలరా? యెహోవా పుట్టినట్టు.
హ్మ్. అవునండి.
ఉందా? ఎక్కడైనా యెహోవా పుట్టాడని చెప్పి ఎక్కడైనా ఉందా?
సార్ లేదండి. దేవుడు ఎవడు పుట్టడు గదండీ.
మరది కరెక్టే గదా! ఇక్కడేం చెప్తున్నాడు మరి యేసుక్రీస్తు పుట్టాడని చెప్తున్నాడు. First point.
అంటే దేవునికి ఒక శరీరం కావాలి కదండీ. ఆ శరీరం గురించి మాట్లాడిన మాటండి అది.
Sir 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 ఇది మరియమ్మకి పుట్టాడని చెప్పటం లేదండి.
హ్మ్.
మీరిక్కడ రాంగ్ కాన్సెప్ట్‌లో ఎళ్తున్నారు.
సరే సార్. మీరు బాగా క్లియర్‌గా చదివారు మీరు.
ఇది
మంచిది. చాలా సంతోషం సార్.
అహా! ఒక్క నిమిషం నన్ను చెప్పనీయండి సార్.
హ్మ్.
ఆకాశము లేదు, భూమి లేదు, చెట్లు లేవు, నక్షత్రాలు లేవు, గ్రహాలు లేవు. ఈయన పుట్టినప్పుడు. కొలస్సీలు 1:15 రాసినప్పుడు.
హ్మ్.
గుర్తుపెట్టుకోండి పాయింట్ ఇది. ఎవరైనా అడిగినా చెప్పండి మీరు.
ఓకే అండి. ఓకే అండి.
ఆ! నెక్స్ట్ రెండో పాయింట్.
హ్మ్.
ఇంకొక పాయింట్ చెప్తాను చూడండి.
హ్మ్.
1 కొరింథీయులు 15:24 తీయండి ఒకసారి.
1 కొరింథీ.
15:24. ఒకసారి అది తీసి చదవండి. మీకేం అర్థమైందో చెప్పండి చాలు. ఈ ప్రశ్న వాళ్ళని అడగండి. వాళ్ళు చెప్తారేమో చూద్దాం మరి.
సార్ చెప్తున్నానండి. చదువుతున్నానండి.
ఆ!
మరియు క్రీస్తు లేపబడి ఉండని యెడల
కాదు కాదు సార్. 24 అటు తరువాత ఆయన సమస్తమైన అధికారం అని ఉంటది చూడండి. 15.
అటు తరువాత
ఆ! అదే అదే. ఆ వచనం చదవండి చాలు. హ్మ్.
ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించెను.
హ్మ్. ఆ!
అప్పుడు అంతము వచ్చుననుందండి.
ఇది ఎవరి గురించి చెప్పింది సార్? మీకేమైనా ఐడియా ఉందా? లేకపోతే నేను చెప్తాను.
మీరే చెప్పండి సార్.
ఇది యేసుక్రీస్తు గురించి చెప్పిన వాక్యం అండి. నేను చెప్పినవి తప్పైతే మీరు నాకు కాల్ చేయొచ్చు మళ్ళీ.
ఓకే సార్. ఓకే అండి.
ఆ! ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఈయన మొత్తం అధికారం అటు తరువాత ఆయన సమస్తమైన అధికారం అంటే యేసు యొక్క అధికారం.
హ్మ్. హ్మ్.
అంటే తండ్రి నాకు అధికారం ఇచ్చున్నాడని అంతకుముందు వచనాలు చెప్పాడు కదా ఆయన.
అవునండి. అవునండి.
సమస్తమైన అధికారమును, బలమును, ఆయనకున్న బలాన్ని, శక్తిని అంతా కూడా కొట్టివేసి అంటే తీసేస్తాడు.
హ్మ్. హ్మ్.
తీసివేసి తన తండ్రి అయిన దేవుని, తన తండ్రి ఎవరండి?
హ్మ్.
దేవుడు.
అవునండి.
దేవుడుకు రాజ్యము అప్పగించి, ఏది ఈ భూమిని 1000 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత యేసు ప్రభువచ్చి ఈ భూమిని పరిపాలించి 1000 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఈయనకున్న అధికారాన్ని, బలాన్ని, శక్తులన్నీ కూడా తిరిగి దేవుడికి ఇచ్చేసి అప్పుడు అంతము వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈయనకి యేసు ప్రభు ఏం చెప్పాడు ఇంతకుముందు? నాకు తండ్రి అధికారం ఇచ్చున్నాడు, తండ్రి నాకు సర్వశక్తులు ఇచ్చున్నాడు, సర్వాధికారం ఇచ్చున్నాడు అని చెప్పాడు కదా.
అవునండి.
ఈ వచనంలో ఏం చెప్తున్నాడు? నా శక్తులు మొత్తం కూడా దేవుడు తిరిగి ఇచ్చేస్తానని చెప్తున్నాడు. మరి శక్తులు ఇలా తీసుకొని తిరిగి ఇచ్చేవాడు దేవుడు ఎందుకు అవుతాడు?
మీరడిగే విధానం బావుంది సారు. కానీ దానికి చెప్పగలిగిన జ్ఞానం, అనుభవం నాకు లేదు కదా సార్.
ఓకే సార్, పర్లేదు పర్లేదు. అయ్యో మిమ్మల్ని ఏమి నేను కాదని, మీరు కూడా ఒకసారి కొంచెం రీసెర్చ్ చేయండి అట్లా.
చేస్తానండి. తప్పనిసరిగా చేస్తానండి.
ఒకసారి ఆలోచించండి మీరంతా కూడా.
హ్మ్.
సరే ఇవన్నీ పక్కన పెడితే నాకు దేవుడి పేరు ఆ యెహోవా అనే పేరు లేకపోవటం కొంచెం నాకు ఇబ్బందిగానే ఉందండి. ఒకసారి అది కూడా మీరు గ్రహించండి.
అవునండి.
అది.
అవునండి సార్. మీరు మాట్లాడే విధానం అంతా కూడా కరెక్టే అండి. మీరు బానే మాట్లాడుతున్నారు.
హ్మ్.
నాకు చాలా సంతోషంగానే ఉంది.
హ్మ్.
కానీ మీకు సమాధానం చెప్పేంత అనుభవం
హ్మ్. సార్ ఇంకొక మీరు హిస్టరీ కూడా తెలుసుకుంటే బావుంటది సార్ నాకు తెలిసి.
ఖచ్చితంగా తెలుసుకోవాలండి. హిస్టరీ నిజ నిజాలు తెలియాలండి చరిత్ర.
ఆ! అహా! History sir. History అసలు బైబిల్ ఎప్పుడు రాసారు? ఇప్పుడు బైబిల్ ఫస్ట్ రాసింది ఏదో తెలుసా అండి మీకు?
యోబు గ్రంథమా అండి?
తప్పు. అయ్యో! సార్ సార్ కొత్త నిబంధన గురించండి. పాత నిబంధన తీసేయండి. పాత నిబంధనలో మోషే ఆదికాండం ఇయన్నీ 5 కాండాలు రాసింది మోషే రాసాడు ఫస్ట్‌లో.
హ్మ్.
అది యేసుక్రీస్తు పుట్టక ముందు 1500 సంవత్సరాల క్రితం రాశాడు.
హ్మ్. అవునండి.
5 కాండాలు గూడా. అది గాదు.
ఆ!
యేసు ప్రభు పుట్టి చనిపోయిన తర్వాత ఎవరు ఫస్ట్‌గా రాశారు సువార్త?
హ్మ్.
అంటే ఎవరు రాశారు? అసలు ఎప్పుడు రాశారు? ఇయన్నీ ఐడియా ఉందా మీకు?
మత్తయి అండి?
తప్పండి.
సార్ నాకు తెలీదు చెప్పండి.
మార్కు సువార్త అండి. అయ్యా 40-60 సంవత్సరాల మధ్యలో మార్కు సువార్త రాశారు. అంటే యేసు చనిపోయిన తర్వాత 40 సంవత్సరాల తర్వాత మార్కు సువార్త రాశారు. తర్వాత మత్తయి సువార్త రాశారు.
హ్మ్.
తర్వాత పౌలు రాశాడు పత్రికలు. ఇవన్నీ అయిపోయిన తర్వాత 100వ సంవత్సరంలో యోహాను రాశాడండి పత్రికలన్నీ.
ఆ!
యోహాను రాసిన పత్రిక.
ఓకే అండి. ఆ!
ఆయన 100 సంవత్సరాలు నేచురల్‌గా బతికి చనిపోయాడండి. 12 మంది శిష్యులు కూడా అందరూ కూడా ఘోరంగా చంపబడ్డారు. 11 మంది.
ఆ! ఆ!
12వ శిష్యుడు మాత్రం యోహాను. అంటే మొత్తం 13 మందండి. యూదా చనిపోయాడు కాబట్టి ఆయన లెక్కలో తీసేయండి. కానీ మనం చెప్పుకోవాల్సింది 13 మంది శిష్యులని.
అవునండి.
11 మంది శిష్యులు మాత్రం ఘోరంగా చంపబడ్డాడు.
హ్మ్.
ఒక శిష్యుడైతే తనకు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. లేకపోతే అతన్ని దేవుడు చంపేశాడో తెలీదు యూదాని. 12వ యోహాను మాత్రం నేచురల్‌గా 100 సంవత్సరాలు బతికి చనిపోయాడండి.
అవునండి.
ఆయన్ని నూనెలో ఏస్తే తిరిగి ఆయన బతుకుతాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కడే 100 సంవత్సరాలు బతికాడు సార్. ఇంకొకటేందంటే ఈ 40వ సంవత్సరం 100 సంవత్సరాల దాకా మొత్తం సువార్తలన్నీ రాసుకుంటూ వచ్చారు గదా!
హ్మ్. హ్మ్. సార్ అవునండి.
ఈ సువార్తలన్నీ కలిపి ఎప్పుడు బైబిల్ చేశారో తెలుసా అండి దీన్ని? మీకేమైనా ఐడియా ఉందా?
సార్ లేదు సార్. చరిత్ర నాకు సరిగ్గా పూర్తిగా తెలీదండి అంత.
మీరు చదవండి సార్. కాన్స్టెంట్ అనే రాజు 350వ సంవత్సరంలో ఆ!
కాన్స్టాంటినోపుల్ అండి. ఆ!
ఆ! Right sir. ఆయన అందరిని కూర్చోబెట్టి, క్రైస్తవ పెద్దలందరినీ కూర్చోబెట్టి అప్పుడు బైబిల్ తయారు చేశాడండి.
హ్మ్. హుహు.
ఆ! యాక్చువల్‌గా ఫస్ట్ 108 పుస్తకాలు తయారు చేశారు.
ఆహా!
తర్వాతొచ్చేసి 83 పుస్తకాలు తయారు ఈ రోజుకి కూడా ఉన్నాయండి ప్రాచుర్యంలో. మొత్తం క్రైస్తవులంటే ప్రొటెస్టెంట్, క్యాథలిక్కులు కాదండి.
సార్ హ్మ్.
ఆర్థోపెడిక్ ఇంకో మొత్తం ఇంకా ఇద్దరున్నారు.
ఆహా! సార్.
ఆ! మీరొక్కసారి చూడండి 83 పుస్తకాలు నమ్మేవాళ్ళున్నారు. మీరు ప్రొటెస్టెంటా అండి? క్యాథలిక్కా?
సార్ ప్రొటెస్టెంట్ అండి.
అంటే మీరు 66 పుస్తకాలు నమ్ముతారు.
అవునండి.
క్యాథలిక్కులు 73 అండి.
నిజమే అండి. అవునండి.
ఆ! ఇంకొకళ్ళున్నారు సార్, వాళ్ళు 83.
అవునండి. అవునండి.
ఆ! ఇంకొకళ్ళు 92 ఎంతో ఉన్నారండి. ఈ రోజుకి కూడా ఉన్నారు సార్ వాళ్ళు.
ఉండొచ్చండి. కానీ మీరు ఒక ఆళ్ళతో పాస్టర్‌లతో మాట్లాడడానికి సరిపోయిన పర్సన్ మీరే అండి. ఇంక radha manohar das సున్నా ఏమి తెలుసు, శూన్యం మనోడికి ఏం తెలీదు గానీ, మీరు అయితే మాట్లాడడానికి ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్ పర్సన్ అని నేను నమ్ముతున్నానండి.
హ్మ్. ఓకే అండి. ఓకే.
కాబట్టి మీతో మాట్లాడడం నాకెంతో
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీరు అడగండి.
నేను అడగనండి. నేను
బైబిల్ ఎప్పుడు రూపొందించింది మీరు గూగుల్‌లో సెర్చ్ చేసుకోండి. ఫస్ట్
కొంచెం మీతో మాట్లాడినది నేను ప్రతిది కూడా ఒక నోట్స్‌లో మెన్షన్ చేసుకుంటే బావుండేదండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను భవిష్యత్తులో చదువుకునే ఆరాధించేటప్పుడు నాకు ఒక అవగాహన కోసమైనా, లేదా సేవకు పాస్టర్స్‌ని ఎవరన్నా అడిగి డౌట్ క్లారిఫై చేసుకోవడానికైనా బావుండేది.
సార్ మీరొక మాట చెప్తాను.
హ్మ్.
మీకై మీరు తెలుసుకోవడం తప్ప పాస్టర్‌ని అడిగితే మీకు సైతాను పట్టిందంటాడు ఒకటే మాట. ఆయన దగ్గర నుంచి ఇదే సమాధానం వస్తది. సార్ మీరు ఒకటి అడిగారా? ఓకే. ఓపికగా చెప్తాడు. రెండో దానికి ఏమండి యెహోవా పేరు ఎందుకు లేదంటే నీకు సైతాను పట్టిందంటాడు. పాస్టర్‌ని మీరు అడగద్దండి.
లేదు సార్. అలా చెప్పాడంటే అతనిలో ఆత్మ జ్ఞానం లేదని, ఓపిక లేదు, సహనం లేదు, జ్ఞానం లేదనుకుంటానండి.
సార్ ఇప్పుడు మీకు తెలీదేమన్నా ఇప్పుడు కావాల్సిన వాళ్ళందరికీ డబ్బే సార్. నిజంగా దేవుడనే అసల ఆ ఆలోచన ఎవ్వరికీ లేదు. మొత్తం వ్యాపారమే చేస్తున్నారండి పాస్టర్‌లందరూ కూడా.
సార్ మతం అన్నది పెద్ద వ్యాపారం అండి.
అవును సార్. మీరు చెప్పింది కరెక్టే. కానీ ఇప్పుడు
మీకో విషయం చెప్పనా అండి? ఇప్పుడు తిరుమలకెళ్తాము. దేవుడిని చూడ్డానికి డబ్బులు, పేదోడికి ఒక డబ్బు, డబ్బున్నోడికి ఒక డబ్బు, ఎక్కువున్నోడికి ఒక డబ్బు, దేవునితో వ్యాపారం.
అవును సార్. అవును. మీరు చెప్పింది నిజమే అండి. దేవుడితో ఇప్పుడు జరుగుతుంది వ్యాపారమేనండి. నేను అదే చెప్తున్నా. పాస్టర్‌లు కూడా వ్యాపారం చేస్తున్నారు.
స్వచ్ఛమైనది ఎక్కడ లేదండి. సమస్తం పాస్టర్‌లు కూడా వ్యాపారస్తులున్నారు, మోసగాళ్ళున్నారు, డబ్బులు తినేవాళ్ళున్నారు, డ్రామాలు చేసేవాళ్ళున్నారండి.
హ్మ్. సార్ మీకొక మాట చెప్తా. కల్వరి సతీష్ 2000,00,00,000 ఎందుకండి చెప్పండి మీరు?
వేస్ట్ అండి. అతనంటే మనకు నచ్చదులెండి. అతను డబ్బు మనిషి.
ఆ!
ఒకప్పుడు సేవకుడే, మంచివాడే. కానీ నేడు ఆ ముసుగులో తినేస్తున్నారు మొత్తం.
హ్మ్. సార్ ఆయనతో కలిసి భోజనం చేయాలంటే ఎంతియ్యాలో తెలుసా మీకు?
10,000 అండి?
ఆ!
10,000 అండి? 20,000?
కాదండి. ఫోటోకండి 10,000.
ఆహా! ఆహా! మీరు బానే సూపర్‌గా వచ్చా.
ఫోటోది. భోజనానికైతే 50,000 ఇవ్వాలి.
మీ దగ్గర చాలా సబ్జెక్ట్ ఉందండి.
ఆ! అవును సార్. అవును.
ప్రతీదీ మీరు మాట్లాడింది క్లియర్ వాస్తవమే. రూ. 10,000 ఫోటో అన్నది చర్చిలో వాళ్ళే చెప్తారు మాకు.
అవునండి. వాళ్ళకియ్యాలి కంపల్సరీగా ఆయనకి. అది మళ్ళీ ఫోన్‌లు ఒకసారి మీరు చర్చికెళ్ళి ఫోను నంబర్ ఇచ్చారనుకోండి ఆయన కల్వరి టెంపుల్‌కెళ్ళి, రాకపోతే మళ్ళీ మీకు ఫోనొస్తది.
చాలా సంతోషం ఉంది బ్రదర్. హ్మ్.
సార్ ఏంటి మీరు రాలేదు? మన ఆయన కల్వరి సతీష్ గారు మిమ్మల్ని అడిగారు.
అంతా బిజినెస్ అని నాకు తెలుసండి.
ఆ! మిమ్మల్ని అడిగారండి. మీకోసం స్పెషల్‌గా ప్రార్థన చేస్తా అన్నారని చెప్తారాళ్ళు.
ఆహా! యాహ్! ఆహా!
ఆ! అలా ఉంటదండి. మీరొకసారి ఎళ్లి నంబర్ ఇచ్చిరండి.
అక్కడంతా బిజినెస్ అండి. తెలుసా ఎళ్ళానండి హైదరాబాద్‌కి. ఈ సంవత్సరమే ఎళ్ళాను.
ఆ! ఆ! అవునండి. ఆయన కాదండి.
మొత్తం అక్కడ
ఇప్పుడు దేవుడు స్వస్థత చేస్తే అయిద్దా? లేకపోతే కల్వరి ఆయిల్ రాసుకుంటే స్వస్థత అయిద్దా అండి?
అంటే అక్కడ 2 రకాలున్నాయండి.
ఆ!
ఒకటి కొందరు దేవుడు కొందరికి వరాలిచ్చినప్పుడు, ఆ వాళ్ళకున్న వరాన్ని బట్టి, వాళ్ళకున్న ప్రార్థన భారాన్ని బట్టి కొందరికి జరుగుతాయి.
ఆ!
అది ఒక రకమైతే, రెండోది దేవుడు స్వస్థత ఇస్తేనే జరుగుతది ఎవరికైనా.
ఓకే సార్. అది నేను అది ఓకే సార్. కానీ కల్వరి ఆయిల్ రాసుకుంటే రోగాలు తగ్గుతాయని సతీష్ వ్యాపారం ఎందుకు చేస్తున్నాడు చెప్పండి?
అది అదన్నీ పనికిమాలిన వ్యాపారం.
నూనె
ఆళ్ళనే తప్పండి అది. చాలా తప్పది.
ఆ! నూనె ఇప్పుడు ఆయన ప్రేయర్ రాసిస్తేనే తగ్గుద్దా? ఇప్పుడు మీరున్నారు. మీరు ప్రేయర్ రాసిచ్చి మీ ఇంట్లో వాళ్ళకి ఆయిలిస్తే నిజంగా దేవుడు మహిముంటే తగ్గదా అండి? కల్వరి సతీష్ మాత్రమే ఇస్తే తగ్గుద్దా?
మీరు మాట్లాడింది 100% రైట్ అండి. చాలా మంది క్రైస్తవులు అతన్ని విభేదిస్తారు. అతన్ని ఎవరు నమ్మరు.
ఆ!
దొంగ పాస్టర్ అంటారు.
హ్మ్.
డబ్బు పాస్టర్ అంటారండి. పేరు పోయింది అతనికి. మంచి లేదు.
హ్మ్. హ్మ్.
మొత్తం వ్యాపారానికి తయారయ్యాడు.
అది అతని వ్యక్తిగత తప్పు ప్రవర్తన.
హ్మ్.
అటువంటి మాయలో మనం పడకుండా మనం జాగ్రత్త పడాలి. దేవుడన్నాడు, ఎవ్వరిని నమ్మొద్దు. మనుషుల్ని నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నాడు దేవుడు.
అవును.
అతనిలో ఏ గొప్ప లేదు గానీ, ఆ కార్యాన్ని చేయగలిగిన దేవుడే గొప్పవాడు.
అవును.
నీ విశ్వాసంలో ఉన్న భక్తి గొప్పది తప్ప మూడో వ్యక్తులు ఏమి లేదండి.
అవునండి. నేనదే చెప్తున్నాను సార్ ప్రేక్షకులందరికి కూడా. బాబు మీరు విశ్వాసం ఉంటే మీరు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకోండి.
అవునండి.
దేవుడు ఖచ్చితంగా మీకు వరం వస్తే ఇస్తాడు. ఆ చర్చి పాస్టర్ దగ్గరికి పోయి వాడు చెప్పే సోదిని వాడిచ్చే వాడి సోదంటే సార్ అన్నీ చెప్పడండి.
అవునండి. హ్మ్.
ఏదో 4 వాక్యాలు చెప్పి హుండీ పెట్టి డబ్బులేయమంటున్నారిప్పుడు.
నిజమండి. వ్యాపారం చేస్తున్నారు.
చర్చిలో చర్చిలో వ్యాపారం అయిపోయిందండి బాగా.
వ్యాపారం అయిందన్నది 100కి 100 రూపాయలు వాస్తవమైన మాటండి. కానీ అన్నిటిని అలాగనుకోవడం.
ఆ! సార్ ఇంకొకటి మీకు తెలియని విషయం చెప్తా ఇనండి ఫైనల్‌గా.
హ్మ్. చెప్పండి. చెప్పండి.
చర్చిలో మీకు జరమొస్తే, మీకు బాలేతే పాస్టర్ ప్రార్థన చేస్తాడు.
అవునండి.
అదే పాస్టర్ వాడికి బాలేతే చర్చి హాస్పిటల్‌కెళ్ళి చూపించుకుంటాడండి.
అంటే హాస్పిటల్‌కెళ్ళి
షుగరు, బీపీ సార్ ఇప్పుడు చాలా మంది పాస్టర్‌లకి 100కి 90 మంది షుగర్, బీపీలు ఉన్నాయా లేవా చెప్పండి? 50 ఏళ్ళు దాటిన పాస్టర్‌లకి?
ప్రతి మనిషికి రోగాలొస్తాయండి.
<chuckles> మరి వస్తాయి. ఆ షుగర్ ఎలా తగ్గుద్దండి? ప్రార్థనతో తగ్గుద్దా అండి?
హాస్పిటల్‌కెళ్ళి రావాలి. త్వరగా తగ్గాలని ప్రార్థన చేస్తామండి అంతే.
ఆ షుగర్ తగ్గుద్దా అండి?
దేవుడు
ఇప్పుడు కొంతమంది పాపం షుగర్ బిళ్ళలేసుకోకుండా ప్రార్థనతో నిలబడి హాస్పిటల్‌లో చేరినోళ్ళు బొచ్చెడు మందున్నారు.
ఉన్నారండి. ఉన్నారు. ప్రార్థన సమస్తాన్ని చేయగలదు. కానీ అక్కడ ఉన్న అవసరాన్ని బట్టి. ఇప్పుడు దేవుడు అందుబాటులో మెడిసిన్ ఉంచినప్పుడు, మంచి ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు జరగదండి.
సార్ కాదండి.
ఆ!
ఇప్పుడు దేవుణ్ణి మనం ఎప్పుడు తలుచుకోవాలంటే మా హిందూ గ్రంథాల ప్రకారం నువ్వు ఆ!
ఆపదలో.
నువ్వు టాబ్లెట్‌లేసుకున్నావు. ట్రీట్మెంట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
డాక్టర్ నువ్వు బతకడు చచ్చిపోతావు అని జెప్పాడు.
హ్మ్.
అప్పుడు నువ్వు దేవుణ్ణి వేడుకో. ఏమని? తండ్రి నాకు ఇప్పుడు యేసు చేసింది కూడా అదే కదండీ బైబిల్‌లో.
హ్మ్. హ్మ్. అవునండి.
తండ్రి పట్టుకొని ఆయన శిక్షించినప్పుడు ఆయన ఒక్కడే అడుగుతాడు. శిక్షించ పట్టుకోబోయే ముందు అడుగుతాడు.
అవునండి.
తండ్రి నన్ను ఈ గండం నుంచి తప్పించు. లేదా నీ చిత్తం ఎలా ఉంటే అలా కాని అంటాడు. ఉందా లేదా ఈ మాట?
అవునండి. అవునండి.
సేమ్ మన పరిస్థితి కూడా అంతే సార్. ఆపద సమయంలో తప్పుకోవాలి తప్ప, నాకు కందిపప్పు అయిపోయింది, ఉప్పు అయిపోయింది, నాకు జ్వరం వచ్చింది, మోషన్ అవ్వలేదు, నాకు ప్రార్థన చేయి. తప్పండి అదంతా వ్యాపారం కింద చేశారండి అయన్నీ.
అవన్నీ చూడ్డానికి నాకు చాలా విచిత్రంగా అనిపిస్తాయండి కొన్ని విషయాలు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకున్నటువంటి అమాయకత్వం అటువంటిది. అక్కడున్న పరిస్థితి అటువంటిదండి.
సార్ ఇప్పుడు మీకు 2 రోజులు మోషన్ అవ్వలేదు సార్. మీరు ప్రార్థన చేసుకుంటారా? టాబ్లెట్ యేసుకుంటారా? నాకు చెప్పండి డైరెక్ట్‌గా.
టాబ్లెట్ వేసుకుంటాను, ప్రార్థన చేస్తానండి.
ఆ! ఇప్పుడు ఒక్క ప్రార్థన చేస్తే మోషన్ అవ్వదుగా?
మనం చేయగలిగిన ప్రయత్నం చేసినప్పుడు దేవుడు కనిపిస్తాడండి.
కాదు, కాదు. ఒక్క నిమిషం సార్. నా ప్రశ్న జాగ్రత్తగా వినండి.
హ్మ్.
మీరు ప్రార్థన చేశారు. మోషన్ అయిద్దా అండి మీకు?
ఆగదండి.
ఆ! 100% అవ్వదండి నేను చెప్తాను. అదే, అదే మీరు టాబ్లెట్ యేసుకుంటే అంటే మీకు 2 డేస్ మోషన్ రాలేదు.
అవ్వదండి.
ప్రార్థన చేస్తే మోషన్ అవ్వదు. నాది గ్యారంటీ.
హ్మ్. అవునండి.
కానీ మీరు టాబ్లెట్ యేసుకుంటే మీకు 100% మోషన్ అయిద్దా లేదా?
అవుద్దండి. అవుద్ది.
మరి ఈ రెండిట్లో నిజమేదండి?
టాబ్లెట్ అన్నది నిజమండి.
మరది. నేను కోరుకుంది అదే సార్. నువ్వు దేవుడిని ఎప్పుడు ఏలుకోవాలంటే, నా ఇంట్లో కందిపప్పు అయిపోయింది, మినపప్పు అయిపోయింది, నాకు నాకు పాస్ రాలేదు, తలకాయ నొప్పుంది, కడుపు నొప్పుంది, యేసయ్య ప్రార్థన చేస్తున్నా నువ్వు తగ్గించంటే, అంటే దేవుడా ఇంకెవరైనా? 800,00,00,000 మంది జనాభా ఉన్నప్పుడు ఆ!
ఆ!
800,00,00,000కి 800 సమస్యలుంటాయి. ఇక ప్రతిదీ దేవుడు తీరుస్తా ఉంటే ఇంక మనిషి స్వయం శక్తి ఎప్పుడొస్తదండి? ఆయనకాయన ఎప్పుడు కష్టపడతాడు మనిషి అనేవాడు?
మనిషిని కష్టపడమని చెప్పాడండి దేవుడు. సోమరిగా ఉండొద్దు, చీమలను చూసి నేర్చుకో అన్నాడు కదండీ!
మరది. ఆ! మరది ఇక్కడ మీరు గమనించాల్సిన పాయింట్ అదేనండి. కడుపు నొప్పికి, కాలు నొప్పికి దేవుడిని వేడుకోవటం కాదండి.
హ్మ్.
మనం కష్టపడి ఆ హాస్పిటల్‌కెళ్ళి దాన్ని చూపించుకొని తగ్గించుకోవాలి.
మన ప్రయత్నం మనం చేసినప్పుడు ప్రభువు మీద భారం వేసినప్పుడు ఆయన అన్ని సమస్యలు మంచి చేయగలడండి.
ఆ! రైట్. ఇప్పుడు కరెక్ట్ సార్ ఇది. మన ప్రయత్నం చేయకుండా ఏది జరగదు.
జరగదండి. ఏది జరగదండి.
హ్మ్. సరే సార్ అట్లయితే మీకు మంచి విషయాలు చెప్పారు. మీరు కూడా ఒకసారి ఆలోచించు. సరేనా sir?
మీతో మాట్లాడడం కూడా నాకు చాలా సంతోషం అండి వాస్తవానికి.
Okay sir. Right. Thank you.
అవునండి. వీలున్నప్పుడు మీతో మాట్లాడొచ్చండి?
ఓకే. తప్పకుండా సార్. తప్పకుండా కాల్
హ్మ్. సార్ చాలా సంతోషం అండి. నా నంబర్ వీలుంటే సేవ్ చేసుకోండి సార్. మీ నంబర్ అయితే సేవ్ చేసుకోండి.
Okay sir. Okay.
Sir అలాగండి. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఆ! ఓకే అండి.